నా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఒకటి నుండి ఇచ్చే పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక మార్పులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ నిర్వహణ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అధికారంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల మొత్తాన్ని పెంచి ప్రతి నెల ఒకటో తారీఖే ఒకటో తేదీన ఇంటి వద్ద పంపిణీ చేస్తోంది. అయితే తాజాగా పెన్షన్ల అర్హుల జాబితాలపైన క్షేత్రస్థాయి నుంచి ప్రభుత్వం సమాచారం సేకరించింది. అందులో పలువురు అనర్హులు దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్నట్లు అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో ఈ అంశంపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల కోత కొనసాగింపుపైన స్పష్టత ఇచ్చింది. ఏపీలో దివ్యాంగ పెన్షన్లు పెద్ద సంఖ్యలో తొలగిస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. అయితే దీనిపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. గత కొన్ని రోజులుగా నాలుగు లక్షల యాభై వేల పెన్షన్ తొలగించారని విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాల ఆధారాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లో ఒక్క పెన్షన్ కూడా తొలగించలేదని చెప్పారు. అరవై ఐదు లక్షల పెన్షన్ను ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తోందని వివరించారు. వృద్ధాప్యంలో ఉన్న భర్త చనిపోతే భార్యకు కూడా పెన్షన్ ఇస్తున్నామని మంత్రి చెప్పుకొచ్చారు. అయితే దివ్యాంగుల పెన్షన్లో నకిలీ సర్టిఫికెట్లు గత ప్రభుత్వంలో నమోదయ్యాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో అర్హత లేని వారు పెన్షన్ల తొలగింపుపైన చర్చ జరుగుతోంది. పై పెద్ద సంఖ్యలో దివ్యాంగ పెన్షన్లు తొలగిస్తున్నట్లు ప్రచారం అయితే కొనసాగుతుంది. దీంతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంపై అధికారంలోకి సీఎం సమీక్ష నిర్వహించారు. అడ్డదారిలో సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్లు పొందుతున్న వారిపై ఇటీవల జరిపిన పునః పరి పరిశీలన వివరించారు. వివరాలను అధికారంలోకి అధికారులు ముఖ్యమంత్రికి జిల్లాల వారీగా లెక్కలు వివరించారు. అయితే ఈ ప్రక్రియలో అనర్హులు గుర్తించినట్లు చెప్పారు. అన్ని విధాల పూర్తి ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా ఉండి ఎలాంటి వైకల్యం లేకుండానే కొంతమంది దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నట్లు పరిశీలనలో తేలినట్లు నివేదికలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అనర్హుల ధృవీకరించడానికి ప్రత్యేక వైద్య బృందాలను నియమించి పెన్షన్ అనర్హులు నిర్వ నిర్వహించాలని అధికారులు చెప్పారు. అయితే దీంతో సీఎం చంద్రబాబు అధికారులకు పెన్షన్ల కోత కొనసాగింపుపైన స్పష్టత ఇచ్చారు. నకిలీ పింఛన్ మాత్రమే తొలగించాలని, అనర్హులైన ఏ ఒక్క దివ్యాంగ వ్యక్తికి పింఛన్ రద్దు కాకూడదని అధికారులను అర్హులైన వారికి ఏ ఏ ఒక్కరికి రద్దు కాకూడదని అధికారులను ఆదేశించారు. అర్హత ఉన్న పింఛన్లు యథావిధిగా కొనసాగించాలని స్పష్టం చేశారు. అలాగే తాత్కాలిక సర్టిఫికేట్ ద్వారా దివ్యాంగుల పింఛన్, హెల్త్ పెన్షన్ పొందేవారికి కూడా ఎప్పటిలాగా నెల నెలా పెన్షన్ అందించాలని స్పష్టం చేశారు. వారికి పంపించిన నోటీసులు సైతం వెనక్కి తీసుకోవాలని చెప్పారు. దీంతో అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత పడదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అర్హత లేని వారి విషయంలో మాత్రం నిర్ణయాలు నిర్ణయాలు తీసుకుంటామని అధికారులు వెల్లడించారు. వచ్చే నెల నుంచి ఈ నిర్ణయాలు అమలు చేయాలని భావిస్తున్నారు. అర్హులు ఎవరికి పెన్షన్లు ఆగవని స్పష్టత ఇచ్చారు. అర్హత ఉన్న వారికి ఎవరికైనా పెన్షన్ రద్దు అయితే ఈ రీసెర్చ్ రీసెర్చ్ వెరిఫికేషన్ కోరే అవకాశం కల్పిస్తూ సచివాలయంలో జాబితాలు ప్రదర్శించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి వారి వారి పెన్షన్లు వారికి అందాలని కోరుకుందాం. Thanks for watching. Please like, share and subscribe.